Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఉదయకాలంన దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించడానికి చేరి ఉండగా మన హృదయంలో దేవుడు తెరవాలని, మనతో దేవుడు మాట్లాడాలని మనం ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మన పట్ల చూపుతున్నటువంటి నూతనమైన వాత్సల్యంను బట్టి దేవునికి వందనములు. అనుదినము ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఈ దినమంతా కూడా మనకు తోడై ఉండి మన పనులన్నింటిలో కూడా ఆయన మనకు తోడుగా ఉండాలని దేవుణ్ణి అడుగుతూ ఈ ఉదయకాల ధ్యానంలోనికి వెళ్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచిండుట చూచెను, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. దేవుడు ఈ దేవుడు ఇచ్చినటువంటి ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఆమె ఈ మాట చెప్పింది. ఏ మాట చెప్పింది అంటే, ఆమె ఎవరు, ముఖ్యంగా ఆమె ఎవరు అంటే మగ్దలేనే మరియ. మగ్దలేనే మరియ యొక్క ఆరాధన ఒక ప్రత్యేకమైనదిగా మనం చూస్తాం. ఆమె ఎందుకు ఆమె దేవుణ్ణి అంతగా ప్రేమిస్తున్నది, ఎందుకు ఆమె అంతగా ఆయనను ఆరాధిస్తున్నది అంటే, మనకు ఒక చోట ఏమని రాయబడిందంటే, విస్తారమైన నీ పాపములు క్షమించబడి ఉన్నాయి కాబట్టి విస్తారంగా ప్రేమిస్తున్నట్లుగా మనం చూస్తాం. లూకా సువార్తలో పాపాత్మురాలైన ఒక స్త్రీ గురించి రాయబడి ఉన్నది. ఆమె యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను అని ఇదంతా రాయబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యుడు అక అది చూసి అతడు అనుకుంటున్నాడు, తనలో తాను అనుకుంటున్నాడు ఏమనంటే, ఈయనేమో ఒక గొప్ప ప్రవక్తలాగా ఉన్నాడు కదా, మరి తనను ముట్టుకున్న ఈ స్త్రీ ఒక పాపాత్మురాలు కదా, ఇది నాకు తెలీదా అని తన మనసులో అనుకుంటున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఒక వ్యక్తికి ఇద్దరు రుణస్తులు ఉన్నారు. ఒకడేమో ఐదు వందల దేనారములు అప్పు ఉన్నాడు, ఇంకొకడు ఏబది దినా దేనారంలో అప్పు ఉన్నాడు. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయాను గనుక అతడు వారిద్దరిని కూడా క్షమించాడు. అయితే వీళ్ళలో ఎవరు అతన్ని ఎక్కువగా ప్రేమిస్తాడు అంటే, ఎవరికైతే ఎక్కువ క్షమించాడో వాడే కదా అని అతడు చెప్పాడు. అంటే అవును, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. అలాగే ఈ స్త్రీ చూసావు కదా, ఈ స్త్రీ చాలా పాపములు అంటే పాపాత్మురాలు అని నువ్వే అనుకుంటున్నావు కదా. అయితే ఆమె నన్ను ఎంతగా ప్రేమిస్తుంది, ఎందుకు ప్రేమిస్తుంది అంటే ఆమె విస్తారమైన పాపములు క్షమించబడినాయి, అందుకే ఆమె విస్తారంగా ప్రేమించింది. కానీ ఆమె కంటే అందు ఆమె తన యొక్క పాపములు క్షమించబడక మునిపే ఆమె ప్రేమించింది. ఎందుకు అంటే బహుశా ఆమెకు ప్రభువైన యేసు దగ్గర, యేసు సన్నిధిలో ఆమెకు స్వాంతన దొరికింది. ఆమెకు ప్రభువైన యేసు సన్నిధిలో సమాధానం దొరికింది, శాంతి దొరికింది. అందుకే ఆమె ఎంతో గొప్పగా ఆయనను ప్రేమిస్తుంది. అయితే ఆ ప్రేమను బట్టి కాదు కానీ ఆమె యొక్క దేవుడు ఆమెను ఎంతగానో ప్రేమించాడు కనుకనే ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి. ఆమె కూడా అంతే విస్తారంగా దేవుణ్ణి ప్రేమించింది. మరి మనం ఎప్పుడైతే ఎక్కువ అప్పు ఉన్నప్పుడు ఎవరైనా మనకు అంత మాఫీ చేసేస్తే మనకు వాళ్ళ పట్ల ఎక్కువ గౌరవం కలుగుతుంది. ఎక్కువగా అంటే ఇంకా వాళ్ళు వాళ్ళ పట్ల ఎంత కృతజ్ఞతాభావం ఉంటుందంటే ఏమైనా చేసేద్దాము వాళ్ళ కొరకు అన్నట్లుగా ఉంటుంది కదా. అదేవిధంగా మరి మగ్దలేనే మరియా జీవితం గురించి చూసినట్లయితే మగ్దలేనే మరియా ఏడు దయ్యములు పట్టింది, పట్టి బాధపడుతూ ఉండేది, భయంకరమైన వేదన చెందుతూ ఉన్నటువంటి స్త్రీ. అయితే ఆ ఏడు దయ్యములు వదిలిపోయినప్పుడు ఆమె ఎంతో ఫ్రీ అయిపోయింది. ఇంకా ఆమె సంతోషంగా దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి సేవించటం, దేవుణ్ణి దేవునికి ఉపచారం చేయడం ప్రారంభించింది. ఆమె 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 విస్తారంగా ప్రేమించింది. అందుకే ఆమె ఎంతగా ఆయన కొరకు తాపత్రయపడిందంటే మరి ఆయనను పట్టుకొని వారు హింసిస్తూ ఉన్నప్పుడు రోమీయులు ఆ ఆ సైనికులు ఆయనను భయంకరంగా హింసిస్తున్నారు. మరి పరిసయ్యులు, అధికారులందరూ కూడా ఆయన పైన లేనిపోని నిందలు వేస్తున్నారు, భయంకరంగా నేరారోపణ చేస్తున్నారు, అబద్ధములన్నీ ఆయన పైన మోపుతున్నారు. అయితే ఈ స్త్రీలు అంతా చూస్తూ ఉన్నారు, కానీ వారు ఏమీ చేయలేని స్థితి. ఎంత బలహీనులు కదా స్త్రీలు అనేవాళ్ళు, బలహీన ఘటాలు అయినప్పటికీ కూడా వారు దూరంగా నిలబడి అలా చూస్తూ ఉన్నారు. వారు వెంటనే ఉన్నారు, ఆయన వెంటనే ఆయన వెంటనే తిరుగుతూ ఉన్నారు. వారు మొదటి నుంచి కూడా ఆయనను వెంబడిస్తున్నారు. ఆయన పరిచర్యలో కూడా వాళ్ళు ఉన్నారు. స్త్రీలు అనేక మంది, వాళ్ళలో మగ్దలేనే మరియా ఒకతే. ఆమె ఎంతగానో తన ఆస్తినంతా కూడా పెట్టి ఆమె ఉపచారం చేస్తూ ఉంది. మరి శిష్యులతో పాటు తిరుగుతూ ఉన్నారు. మరి వారు ఎప్పుడు వారికి ఏం అవసరమవుతుందో, యేసయ్యకి ఏం అవసరమవుతుందో అని వారు ఆయన వెంట తిరుగుతూ ఆయనకు ఉపచారం చేస్తున్నటువంటి స్త్రీలు వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా ఆయనను ప్రేమించారు. ఆయనకు ఈ బాధ వచ్చినప్పుడు వారు తట్టుకోలేకపోయారు. మత్తయి సువార్తలో రాయబడిన ప్రకారము వారు యేసునకు ఉపచారం చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచూ ఉండిరి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు, యోసే అని వారు తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి అని రాయబడింది. మార్కు సువార్తలో ఏమనుందంటే పదహైదవ అధ్యాయము నలభై వచనంలో కొందరు స్త్రీలు దూరం నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, చిన్న యోకో యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, సలోమేయు ఉండిరి. అందరూ అలా దూరం నుంచి చూస్తూ ఉన్నట్లుగా మగ్దలేనే మరియయు, యోసే తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూచిరి అని మార్కు సువార్తలో రాయబడింది. లూకా సువార్తలో ఆయన ఈ స్త్రీలు గలిలయ నుండి కూడా ఆయనను వెంబడిస్తూ వస్తున్నారు అని రాయబడింది. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరంగా నిలుచుండి వీటిని చూస్తూ ఉన్నారు. అంటే అన్నీ జరుగుతున్నాయి, వారు కూడా దుఃఖిస్తూ ఉన్నారు, అన్నీ గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మరి ఇదే సువార్తలో అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని, ఆయన దేహము ఎలాగుంచబడనో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తిరిగిగా ఉండిరి అని రాయబడింది. ఈ విధంగా ప్రతి చోట కూడా మనకు స్త్రీలు ఎక్కువగా దేవుని దగ్గరున్నారు. సిలువ సమయంలో, సిలువ వేయబడిన సమయంలో ఆయన సిలువ వ్యధ, సిలువ బాధ, వేదన అనుభవిస్తున్నటువంటి ఆ సమయంలో స్త్రీలు దగ్గరున్నారు. స్త్రీలే మరి అన్నీ గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. తనకు ఎంతో ప్రియమైనటువంటి శిష్యులు మాత్రం భయపడి చాలా దూరంగా ఉన్నారు. ఒక్క యోహాను అనే శిష్యుడు మాత్రమే ఆయనకు దగ్గరగా ఉన్నాడు. ఆ అతడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తల్లి అయిన మరియను కూడా ఎంతగానో ఆదరిస్తూ దగ్గరున్నాడు. ఎందుకంటే ఆమె ఎంతగా దుఃఖిస్తూ ఉన్నది. మరి ఇలాంటి సమయంలో ఈ మగ్దలేనే మరియ కూడా ఉన్నది కదా. ఆమె ఆయన సమాధి వేయబడిన సమయంలో అక్కడ ఉన్నారు. వాళ్ళంతా చూశారు. యూదుల భయం వల్ల రహస్యంగా యేసు శిష్యుడైనటువంటి అరిమతయ్య యోసేపు తాను యేసు దేహంను తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవు అడిగాడు. అతడు సెలవు పొంది వచ్చి యేసు దేహంను తీసుకొని పోయాడు. అతడు రా అయితే ఎవరైతే రహస్యంగా శిష్యులుగా ఉన్నారో వాళ్లే ఆయన సమాధిని ఎంతో ఉత్తమంగా జరిపించారు. వీరంతా కూడా బయటికి కనిపించేవాళ్ళు కాదు. ఆయన శిష్యులైతే ఆయన వెంట తిరిగారు బహిరంగంగా. కానీ ఈ సమయంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. కానీ మరి ఈ అరిమతయ్య యోసేపు అనే అతను, తర్వాత ఇంకొక యూదుల అధికారి అయినటువంటి నీకోదేము అనేటువంటి వ్యక్తి, వీరు ఏం చేశారంటే ఆ నీకోదేము చాలా ఖరీదైనటువంటి బోళముతో కలిసిన అగరు అనేది తీసుకొని వచ్చాడు. ఒక సుగంధ ద్రవ్యంలో వేని నూట యాభై సేర్ల ఎత్తు తీసుకొని వచ్చాడంటే దాదాపు నలభై ఏడు కేజీలంట. అతడు తీసుకొని వచ్చి చక్కగా యూదుల మర్యాద చొప్పున ఆయనకు సుగంధ ద్రవ్యములు బాగా పూసి ఆ తర్వాత నారబట్టలు చుట్టారు. తర్వాత ఆయనను అది కొత్త సమాధి, ఆ సమాధిలో ఇంతవరకు ఎవరూ ఉంచబడలేదు. అది అరిమతయ్య యోసేపు తన కొరకు తాను ఏర్పాటు చేసుకొని నిర్మించుకున్నటువంటి సమాధి. ఆ సమాధిలో ఆయనను ఉంచారు. అది ఒక తోట, సిలువ వేడిన స్థలములో అది ఒక తోట అట. ఆ తోటలో ఎక్కడ ఎప్పుడు కూడా ఎవరు ఉంచబడలేదు. మరి ఆ సమాధిలో ఆయనను ఉంచారు. మరి ఆ ఆ సమయం ఎలాంటి సమయం అంటే సరిగ్గా శుక్రవారం అయిపోయింది, ఇంకా శనివారంలోనికి ఎంటర్ అవుతున్నారు వాళ్ళు. సాయంత్రమే వారికి నెక్స్ట్ డే మొదలవుతుంది కనుక ఆరు గంటలకి వాళ్ళు ఆ సమయంలో ఆయనను అక్కడ ఉంచేసి, ఇంకా అది సాబత్ కాబట్టి వారంతా కూడా సబాత్ దినమును సైలెంట్గా ఉండాలి కదా, ఆచరించాలి, సైలెంట్గా ఏ పని చేయకూడదు కనుక అందరు కూడా ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. అందరూ సైలెంట్గా ఉన్నారు. అది ఒక దుఃఖ దినంగా వారికి ఉన్నది. ఎందుకంటే ఆ దినము ఎలా ఉంది వాళ్ళకంటే, ఒక తమ ఇంటిలో ఒక పెద్దను కోల్పోయి ఎంత దుఃఖంలో ఎవరైనా ఉంటారో అలాగే ఉన్నారు. తమకు ప్రియుడైనటువంటి వ్యక్తి, తమల్ని ఎంతగానో ప్రేమించేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇంక ఇప్పుడు లేడు. వారికి అసలు సడన్గా జరిగిపోయింది. సడన్గా ఎట్లా టర్న్ అయిపోయాయో పరిస్థితులు, ఎంత వేగంగా మరి పరిస్థితులు జరిగిపోయాయి. అర్థం కాలేని పరిస్థితులలో వాళ్ళు ఒక షాక్ గురైనట్టుగా ఉన్నారు. వాళ్ళు ఒక సైలెన్స్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు. అయితే వారి హృదయాలు అయితే బద్దలవుతున్నాయి. దుఃఖంతో, బాధతో, వేదనతో వారు ఉన్నారు. అయితే ఆ ఉదయం తెల్లవారిన ఆదివారము ఇంకా చీకటిగా ఉన్నప్పుడు ఈ మగ్దలేనే మరి ఏం చేసిందంటే, ఏమి అంటే ఎంత త్వరగా ఆమె వెళ్ళాలి, దేవుని అక్కడ స సమాధి దగ్గరికి వెళ్ళాలి అని ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగింది అక్కడ చూస్తే, ఆమె ఇక్కడ ఈమె యొక్క ఆలోచన విధానాన్ని చూస్తే ఎలా ఉందంటే చాలా త్వర త్వరగా డెసిషన్ తీసుకుంటా ఉంది. అంటే బహుశా ఆమె దుఃఖంలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనము ఏవేవో ఆలోచిస్తాం కదా, అలాగే ఉంది ఈమె పరిస్థితి. ఆదివారంలో ఇంకా చీకటిగా ఉన్నప్పుడు ఈమె అక్కడికి సమాధి యొద్దకు వెళ్ళింది. వెళ్తే అక్కడ ఒక రాయి ఉంది అని తెలుసు ఆమెకు. ఆ రాయి ఎట్లా అని కూడా అనుకోలేదు ఆమె. కానీ అక్కడికి వెళ్ళేసరికి అది ఓపెన్గా ఉంది. ఆశ్చర్యపోయింది ఆమె. ఆశ్చర్యపోయి లోపలికి వెళ్ళలేదు, అసలు చూడలేదు. కానీ పరిగెత్తి సీమోను పేతురు దగ్గరికి, యోహాన్ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వాళ్ళతో చెప్తుంది, ఎవరో ఎత్తుకొని పోయినారు, సమాధి తెరవబడి ఉంది, ఎవరో ఎత్తుకుపోయారు అని చెప్పేసింది. వాళ్ళు కూడా పరిగెత్తుకొని వచ్చారు. పరిగెత్తి వచ్చి సమాధిలోనికి వంగి చూశారు. మరి చూస్తే నారబట్టలు పడి ఉండడం చూశారు. కానీ సమాధిలో ప్రవేశించలేదు. సీమోను పేతురు వచ్చి సమాధి లోపలికి ప్రవేశించి చూశాడు. అక్కడ నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద కాక వేరే చోట చుట్టి పెట్టబడి ఉండడం చూశాడు. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మారు. ఏం నమ్మారు వాళ్ళు? యేసు లేడు అక్కడ, యేసు దేహం లేదు, అంటే ఎవరో ఎత్తుకొని పోయారు, ఈమె చెప్పింది కరెక్ట్ అని అనుకున్నారు. అంతే తప్ప ఆ వారికి అస్సలు గుర్తు రావడం లేదు. నేను మూడో దినమున లేస్తాను, మూడో దినమున లేస్తాను, నేను మీకంటే ముందుగా గలిలయకు వెళ్తాను, మీరందరూ వచ్చి గలిలయలో నన్ను కలవండి అని ఇంతకుముందు ఆయన ఎప్పుడో చెప్పాడు. ఆ మాటలు వీళ్ళకు కంప్లీట్గా అసలు గుర్తులోకే లేవు. వాళ్ళు మర్చిపోయారు కంప్లీట్గా. ఎత్తుకుపోయారు అంటే నిజమే అనుకొని నమ్మి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా అక్కడ లేరు. మరియా మరియాకు తోడుగా ఉందామని కూడా వాళ్ళు అనుకోలేదు. అయితే ఏం జరిగిందంటే ఆమె మాత్రం వాళ్ళు వెళ్ళిపోయినా ఆమె వెళ్ళలేదు. ఆమె ఒంటరిగా అక్కడక్కడే తిరుగుతుంది, ఆ సమాధి దగ్గరే తిరుగుతుంది, అటు ఇటు వెతుకుతూ ఉంది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఆమె సమాధి బయట నిలిచి ఏడ్చుస్తూ ఏడుస్తూ వంగి చూసింది. మరి ఇంతసేపు పేతురు యోహాను ఉన్న టైంలో లేని ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు దేవదూతలు, వాళ్ళు సమాధిలో ఆమెకు కనిపించారు. వాళ్ళు ఎలా ఎక్కడున్నారు అంటే తల వైపున ఒకడున్నాడు, కాళ్ళ వైపున ఒకడున్నాడు. ఆమె అసలు ఆలోచించే స్థితిలో కూడా లేదు. ఏమ అసలు అరే ఇంతవరకు లేరే వీళ్ళు, వీళ్ళు ఇప్పుడు ఎలా కొత్తగా వచ్చారు, వీళ్ళు దేవదూతల్లాగా ఉన్నారు, మరి వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళు సూపర్ న్యాచురల్ బీయింగ్స్ కదా, ఇట్లాంటి ఆలోచనలే ఆమెకు రాలేదు. ఆమె అలా తొంగి చూసినప్పుడు వాళ్ళు వాళ్ళే అడుగుతున్నారు, ఈమెం అడగలేదు, వాళ్ళే అంటున్నారు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని. అంటే ఆమె చెప్తుంది, నా ప్రభువుని ఎవరో ఎత్తుకోబోయారు అని, ఎక్కడుంచారో నాకు తెలియలేదు అని చెప్పి ఆమె అసలు వెయిట్ కూడా చేయలేదు. వాళ్ళతో మాట్లాడింది, వెంటనే వెనక్కి తిరిగింది. వెనక్కి తిరిగినప్పుడు ఆమె ఈ మాట చెప్పి వెనక తట్ట తిరిగి యేసు నిలిచిండుట చూచెను, కానీ ఆమె యేసు అని గుర్తుపట్టలేదు. బహుశా ఆమె యొక్క ఆ ఏడుపు వలన కళ్ళు ఒకలాంటి మసక కమ్మి ఉంటాయి. ఆమె కళ్ళు నీళ్లతో నిండి ఉన్నాయి, మసక మసకగా ఉన్నాయి. మరి ప్రభువైన యేసు పునరుత్థానుడయ్యాడు. ఆయన మరణించక ముందు వాళ్ళు చూశారు, ఆయన ముఖము స్వరూపం లేకుండా, ఆయన ముఖము భయంకరంగా మరి రక్తపు మరకలతో రక్తంతో నిండిపోయి ఉంది. ఆయన ముఖమంతా మారిపోయిన పరిస్థితి, కళ్ తల మీద ముళ్ళ కిరీటము, మరి భయంకరంగా దెబ్బలు, మరి చాలా భయంకరమైన దేహ పరిస్థితిని వాళ్ళు చూశారు స్త్రీలు. కనుక ఆ మరణించిన మరణించే ముందు వాళ్ళు చూసినటువంటి యేసయ్య వేరు, పునరుత్థానుడైన యేసయ్య వేరు. ఆయన శరీరము ఎంతో అద్భుతంగా ఉంది, మహిమతో నిండి ఉంది. ఆమె గుర్తుపట్టలేకపోయిందేమో. మరి ఆమె ఏమంటుందంటే, అయ్యా, ఒకవేళ ఆమె అతని తోటమాలి అనుకుందంట ఆమె. ఆమె అనుకుని అలా అనుకుని ఆమె అంటుంది, అయ్యా, ఒకవేళ నువ్వు ఆయనను మోసుకొని పోయి ఉంటే నాకు చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోతాను. ఎంత అంటే అసలు ఎంత విచిత్రమైన భాష, ఎంత విచిత్రమైన మాటలు. అసలు అది ఆమెకు చేతనవుతుందా? ఎవరికైనా చేతనవుతుందా స్త్రీలకు? ఒక స్త్రీ, బలహీనమైనటువంటి స్త్రీ, ఆమె నేను ఎత్తుకొని పోతాను ఆయనని అంటుంది. ఎందుకంటే ఆయన నడవలేడు, ఆయన మరణించి ఉన్నాడు, ఆయన సజీవుడిగా లేడు, కాబట్టి ఆయన దేహాన్ని నేను ఎత్తుకపోతానంటుంది. నువ్వేమన్నా మోసుకొని పోయినావా, నేను ఎత్తుకుపోతాను. అసలు ఎంత కాంట్రాస్ట్గా మాట్లాడుతుంది ఆమె. మరి ఆమె యొక్క ఆరాధన, ఆమె యొక్క వేదన ఇక్కడ అంతా కూడా ప్రభు యొక్క దేహమైనా నా దగ్గర ఉంటే చాలు, ప్రభు యొక్క దేహం ఉంటే చాలు అన్నట్లుగా ఆమె ఎంత వేదన పడుతూ, దిగులు పడుతూ, దుఃఖపడుతూ ఆమె అడుగుతుంది. అందుకే ప్రభు ఆమె యొక్క వేదనను చూస్తున్నాడు, ఆమె దుఃఖాన్ని చూస్తున్నాడు, ఆమె కన్నీళ్ళను చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? మనం ఎవరిని వెతుకుతున్నాం? మనం ఎవరి కొరకు ఏడుస్తున్నాం? మనమైతే ఈ లోకపరమైనటువంటి అనేక విషయాల కొరకు ఏడుస్తూ ఉంటాం. మనకు ప్రతి చిన్నదానికి ఏడుపు వస్తుంటుంది. ఉద్యోగం లేకపోతే దుఃఖం, పెళ్ళిళ్ళు కాకపోతే దుఃఖం, సంతానం లేకపోతే దుఃఖం, కుటుంబంలో సమస్యలుంటే దుఃఖం, ఉద్యోగ జీవితంలో మనల్ని ఎవరైనా అవమానిస్తుంటే దుఃఖం, అన్నీ ఈ లోకపరమైనటువంటివి. అయితే అవి అవసరం కాదని మనం అనం. అది కూడా చాలా విపరీతమైన దుఃఖం. ఆ దుఃఖం మనల్ని ఏం చేస్తుందంటే దేవునికి దూరం చేస్తుంది. అందుకే మనము దేవునికి దూరంగా ఉండే దుఃఖాలకి మనం ఎక్కువగా ఆస్కారం ఇవ్వకూడదు. మనం దేవుని పైన ఆధారపడితే ఆయన మన కొరకు చింతిస్తాడు, ఆయన మన కొరకు ఆరాటపడతాడు. ఇక్కడ ప్రభు కూడా ఈ మగ్దలేనే మరియా దుఃఖాన్ని చూసినప్పుడు ఆయన కూడా వేదన పడుతూ ఉన్నాడు. అయ్యో, ఈమె ఇంతగా నా కొరకు వేదన పడుతున్నది, ఈమె ఇంతగా నా కొరకు దుఃఖిస్తున్నది, ఈమె కొరకు నేనేం చేయగలను అనుకున్నాడేమో. అందుకే ఆయన వెంటనే తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన మరియా అని పిలిచాడు. అప్పుడు ఆమెకు వెంటనే గుర్తొచ్చేసింది. ఎందుకంటే ఆయన యొక్క స్వరాన్ని ఆమె గుర్తుపట్టింది. ఆయన స్వరంలో మార్పు, అంతవరకు మాట్లాడినా కూడా ఆమె గుర్తుపట్టలేదు. కానీ ఎప్పుడైతే తన పేరును ఆయన ఉచ్చరించాడో, తనను ఏ విధంగా మామూలుగా ఉన్నప్పుడు తను ఏ విధంగా ఉచ్చరిస్తాడో అదే విధంగా మరియా అని పిలిచాడు.
ఆ మరియా అన్న పిలుపులోనే ఆయన యేసు అని వెంటనే గుర్తుపట్టింది ఆమె. ఆ విధంగా ఆమెకు గుర్తింపు అనేది తనకు అర్థమైపోయింది. ఆ విధంగా ఆమె హృదయం తెరుచుకుంది, మనోనేత్రాలు తెరుచుకున్నాయి. ప్రభువును ఆమె చూడగలిగింది. ఆమె అతడు ఆమె ఏం చేసిందంటే వెంటనే పరిగెత్తింది ఇంకా దగ్గరికి. అయితే ప్రభు అన్నాడు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకోవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమని చెప్పినప్పుడు ఆమె ఎంత సంతోషంగా ప్రభువు కొరకు ప్రభువు కొరకు పరిగెత్తింది. ఇంకా ఆమె అందరికీ చెప్పాలి, ఆయన తిరిగి లేచాడు, ఆయన సజీవుడు, ఆయన ఇంకా ఆయన ఇంకా సమాధిలో లేడు, He is no more in the tomb, ఆయన హీఈస్ హీఈస్ రిజన్ అని ఆమె పరిగెత్తుతూ వాళ్ళ తన యొక్క ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వెళ్ళి పరిగెత్తి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. అయుండొచ్చు అనుకున్నారు, కానీ వారు చూడలేదు కదా. ఎవరైనా చూస్తేనే వాళ్ళకు నమ్మకం అనేది వస్తుంది కనుక వారికి అర్థం కాలేదు. సో వాళ్ళు అలా అయిపోయారు. దిక్కు తెలియని స్థితిలో ఉన్న వారికి మరి మగ్దలేనే మరియ చెప్పిన వార్త ఎంత మాత్రం సంతోషాన్ని కలిగించిందో. కొంతమంది అయితే నిజంగా సంతోషించి ఉంటారు, కొంతమంది ఒక విధమైన అనుమానాస్పదమైనటువంటి రీతిలో అర్థం కాని స్థితిలో వాళ్ళు ఉన్నారు. అయితే దేవుని యొక్క ఆ గొప్ప సంగతిని వారు గమనించలేకపోయారు. మగ్దలేనే మరియా అయితే చెప్పలేనంత సంతోషాన్ని అనుభవిస్తూ ఉంది. అవును, అలాంటి అనుభవం పొందుకున్న ఎవరికైనా చాలా సంతోషం. ప్రభు మనతో ఉన్నాడు, ప్రభైన తండ్రి అయినటువంటి దేవుడు సజీవుడు, ఆయన మనతో ఉన్నాడు. నిత్యము మనకు అనేక విధాలుగా తను మాట్లాడడానికి, మనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. వాక్యం ద్వారా ఆయన మాట్లాడతాడు. ఒక్కొక్కసారి ఆయన మనకు తన ప్రత్యక్షత కూడా అనుగ్రహిస్తాడు. అయితే ఆయన ప్రత్యక్షత మనకు లభించాలంటే మనము ఎక్కువగా సమయాన్ని ఆయనతో గడపాలి. అప్పుడే ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క మాటలు సమస్తమును మనం వినగలుగుతాము. మరి మనము ఎప్పుడైతే అలాంటి అనుభూతిని పొందుకుంటామో అప్పుడు నిజంగా సంతోషకరమైనటువంటి ఆ సమాధానము మన హృదయాలలో నిండిపోతుంది. అది ఎవరు కూడా వర్ణించలేనిది. దేవుడు సర్వాధికారి, సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. ఆయన అన్ని చోట్ల కూడా ఉన్నాడు. నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. విశ్వాసులు ఎవరినైనా కదిలిస్తే వాళ్ళకున్నటువంటి అనుభవాలు ఎంతో విభిన్నంగా ఉంటాయి. అంటే ఒకరి అనుభవం ఉన్నట్లు ఇంకొకరి అనుభవం ఉండదు. అంటే అంత అద్భుతమైనటువంటి అనుభవాలు ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు. కాబట్టి దేవుడు సజీవుడు అన్న విషయం నిజం, ఆయన నిత్యము ఉన్నాడు, మనతో ఉన్నాడన్న మాట నిజం. మరి ఆ విషయాన్ని మనము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయన నీతో నాతో ఉన్నాడు, మనము ఎంత గొప్ప ధన్యులము అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఆయనను ఆరాధించాలి. ఎప్పుడైతే మనము ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉంటామో ఆయన పరిచర్యలో విస్తృతంగా వాడబడతాము. మరి మగ్దలేనే మరియా ఫస్ట్ ఎవాంజలిస్ట్గా, ఒక సువార్తను ప్రకటించిన స్త్రీగా నిలిచిపోయింది. ఆమె చెప్పిన మాటల వల్లనే వారికి ఆయన పునరుత్థానుడయ్యాడని తెలిసింది. ఆ విధంగా మరి ఆమె ఒక గొప్ప సేవ చేసినట్లుగా మనం చూస్తాం. అది ఆమె జీవితకాలం అంతా చేసి ఉంటుంది, అందరికీ చెప్పి ఉంటుంది కదా, తన అనుభవం ప్రతి ఒక్కరికి చెప్పి ఉంటుంది. ఎందుకంటే అది ఒక ప్రత్యేకమైన అనుభవం, చాలా గొప్ప అనుభవం. అలాంటి అనుభవం ఎవరికీ ఉండి ఉండదు. కనుక ఆమె యొక్క తన అనుభవాన్ని అందరితో షేర్ చేసుకొని ఉంటుంది కదా. మరి అలాంటి గొప్ప పరిచర్య మనం కూడా చేయగలగాలి. మన జీవితంలో మనం పొందుకున్నటువంటి అనేకమైన మేలులను గురించి, అద్భుతములను గురించి, మన యొక్క అనుభవాలను గురించి మనము ప్రతి ఒక్కరికి తెలియజేయడమే పరిచర్య. ఆ విధంగా మనము దేవుని గురించి ఇతరులకు చెప్పడం, దే ఇతరులను దేవుని దగ్గరకు నడిపించడం అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి పని. ఆ పని చేయాలని దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఆ ఆజ్ఞను మనం శిరసావహిస్తూ ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనములు. తండ్రి, ఈ దినం మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, అనేక మార్లు దుఃఖంతో, బాధతో, వేదనతో ఉన్నప్పుడు నీవు మా సమీపంలో ఉన్నా కూడా మేము గ్రహించలేని స్థితిలో, గమనించలేని స్థితిలో, నిన్ను కనుగొనలేని స్థితిలో ఉన్నా మేము. దయవుంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం. మా హృదయ నేత్రాలను తెరవండి ప్రభా. నాయన, ఎల్లప్పుడూ మేము నిన్ను గుర్తించే వారంగా, నిన్ను గమనించే వారంగా, నీతో సహవాసం కలిగిన వారంగా ఉండడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృప లేనిదే మేము లేము, నీ కృప లేనిదే ఒక క్షణమైనా మేము ఉండలేము తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుడవు నాయన
నీకు వందనములు.
తండ్రి, సజీవుడైన దేవుడవు మీరు మా మా దేవుడు తండ్రి. అవును ప్రభా, ఎంత గొప్ప సంతోషం మాకు, మీరు ఎల్లప్పుడూ మాతో ఉన్నారు తండ్రి. దినదినము నీవు మాతో ఉంటున్నావు, దినదినము మాకు మా ఏమి కావాలనో చూస్తున్నావు, సమకూరుస్తున్నావు, దినదినము మమ్మలను నడిపిస్తున్నావు ప్రభా. ఈ విషయాలన్నింటిని బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. మరి మా దిన ఈ దినము మా ప్రయాణములలో మా పనులలో మీరు మాకు తోడై ఉండండి తండ్రి. క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి. నీ కొరకు నీ మహిమ కొరకు మేము ఎల్లప్పుడూ పనిచేయడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి, చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, ఎంతోమంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి నాయన. వివాహ సంబంధములు కుదరని వారికి త్వరగా వివాహ సంబంధములు కుదర్చండి. సంతానం లేక దుఃఖిస్తున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి నాయన సంతానము కలిగించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, కనని గర్భములు కనబడును గాక. దేవా తండ్రి, పని చేయనటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేసి ప్రభా ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఐక్యత, కుటుంబాలలో సంతోషము, సమాధానం అనుగ్రహించి నాయన మా తండ్రి మేమందరం కూడా మరి ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ తండ్రి నీ వైపు మాత్రమే చూడడానికి, నీ నీతిని నీ రాజ్యంను మొదట వెతికితే ప్రభా మిగతావన్నీ మీరిస్తారు. అందును బట్టి నాయన మేము ఆ ధైర్యంతో, విశ్వాసంతో మా చింత యావత్తు నీ పైన వేసి కృతజ్ఞతలతో ప్రార్థన విజ్ఞాపనములతో నీ సన్నిధిని చేరుతున్నాము. దేవా ప్రభా, మా ప్రార్థనలు ఆలకించి మాకు కావాల్సినవి సమస్తమును అనుగ్రహించండి, మాకున్న సమస్యలను తీర్చండి. దేవా మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడవు నాయన, మీరు ఎంతో అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా తండ్రి స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. సర్జరీ గుండా వెళ్తున్నటువంటి వారికి మరి క్షేమంగా ఆ దానిలోంచి బయటికి రావడానికి సహాయం చేసి త్వరగా కోలుకోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. ప్రభా, పని చేయను కిడ్నీలు పనిచేయను గాక. మా తండ్రి దేవా, డయాలసిస్ అవసరము, కీమోథెరపీలు అవసరం లేకుండా ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో ఐక్యతను మరి సంతోషం అనుగ్రహించండి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, భారములతో ఉన్నటువంటి వారిని తండ్రి, అప్పుల భారంతో ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచి తాకి వాళ్ళను స్వస్థపరచమని, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీ మార్గములు వారికి చూపించమని వేడుకొంచున్నాము. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దేవా ప్రభా తండ్రి, భయంకరమైన ఉగ్రత, భయంకరమైనటువంటి ఉగ్రవాదుల దాడిని ప్రభా నిరసిస్తున్నాము. తండ్రి ప్రభా, మా దేశంలో కాశ్మీర్ ప్రాంతంలో జరిగినటువంటి భయంకరమైన దుర్ఘటనలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, అమాయకులైనటువంటి వారిని, టూరిస్టులుగా వెళ్ళినటువంటి వాళ్ళని ఎంతోమందిని హింసించి బాధించి తండ్రి మరి మరణానికి గురి చేసినటువంటి ఆ వేదనాకరమైన సంఘటనను బట్టి తండ్రి నీ సన్నిధిలో మొరపెడుతున్నాం తండ్రి. ప్రభానైనా మరి అమాయకులని తండ్రి మరి ఎందుకంత తీవ్రమైన ఉగ్రవాదము ఈ లోకంలో చోటు చేసుకుంటున్నది ప్రభా. మనుషులలో కనికరం అనేది లేదు, మనుషులలో మానవత్వం అనేది లేదు, మనుషులలో న్యాయం లేదు. మరి ప్రభా ఎంత అన్యాయము, అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా.
మరి తండ్రి హింస జరుగుతున్నది దేవా. మరి హింస అనేది ఎంత నార్మల్గా కామన్గా అయిపోయింది ప్రభా. ఈ భయంకరమైన పరిస్థితులు చూస్తుంటే నువ్వు త్వరగా వస్తావని మాకు అర్థమైపోతుంది నాయన. తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరినీ నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించి ప్రతి ఒక్కరము తండ్రి నీ బిడ్డలుగా ఉన్న మేము మేము నిన్ను ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ఈ భయంకరమైన ఉగ్రతకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి నాయన లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఆ వేదనకు గురైనటువంటి వాళ్ళని బట్టి ప్రార్థన చేద్దాం. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవా, మేమేం చేయలేం నాయన, అంతకంటే ప్రభా మీరు కనికరించండి. ఆ కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ ఉగ్రవాదులను నాయన దయచేసి మార్చండి, వారిలో కనికరాన్ని నింపండి దేవా. వారు ఇక మీదట ఇలాంటి పనులు చేయకుండా మీరు కాపాడమని తండ్రి దయ ఉంచండి ప్రభా. మరి ఈ లోకాన్ని అంతటిని నాయన మీరు చూస్తున్నారు, మా పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఈ దినం బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించి వారికి అనేకమైన నూతన దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.